నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves KPHB బ్రాంచ్లో ఉన్నానండి. సుమారు నెల రోజుల తర్వాత కదా, నెల దాటిపోయింది.
నెల దాటిపోయింది.
సఖీ KPHB branch నుంచి ఎందుకు తగ్గించేశానంటే మీరందరికీ ఆల్రెడీ తెలిసే ఏమేమి వెరైటీస్ ఉంటాయని. సరే, మీరు ఇలాగో పర్చేస్ చేసుకుంటారు కదా అని కొంచెం పక్కన పెట్టి వేరే వేరే బ్రాంచ్లు చూస్తూ వచ్చానండి. కానీ ఇప్పుడు మళ్ళీ అన్నీ కూడా కొత్త వెరైటీస్ వచ్చేసాయి. ఈరోజు చూపించే శారీస్ అన్నీ కూడా స్పెషలే సురేష్.
ఎక్స్క్లూజివ్.
అందరూ కూడా కనుమ రోజున సురేష్ని దత్తత తీసుకున్నారా లేదా అని అడిగారు.
అయిపోయిందండి దత్తత కార్యక్రమం.
అయిపోయిందండి.
అది
నాకు పర్సనల్గా కూడా మెసేజ్ చేశారు, దత్తత కార్యక్రమం అయిందా లేదా అని చెప్పి. మనసులో ఉంటాడండి అంతే. సో మనం ఈరోజు అన్ని బడ్జెట్
3500.
3500లోనే. ఫస్ట్లో ఇవైతే అసలు 6000 ఆ రేంజ్ కూడా వెళ్ళాయి. మనకి ఇక్కడ వచ్చే ధర మాత్రం సఖీలో వచ్చే ధర
495. All over India free shipping.
3495లోనే వస్తుంది, Free shipping. మరి చాలా బాగుంది శారీ. అసలు ఒక ఊపు ఊపిన శారీస్ ఇవన్నీ కూడా బాగా ఇష్టపడ్డారు చాలామంది.
ఊహు.
బెనారసీ బార్డర్ తోటి మనకి సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
శారీలో సబ్జెక్ట్ ఉంటే అండి, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు సుమగా 20 years నుంచి యాంకర్గా ఉన్నారు. మీరు ఇంకో 20 years ఉంటారు ఫీల్డ్లో.
ఎలా చెప్తాడో ఇంకో 20 years కర్ర పట్టుకుని అలా అలా రావాలి చీరలకు, ఊరుకోలే నవ్వుతారు.
అలాగా అలాగా
ఇప్పటికే జనానికి బోరు కొట్టేసి ఉండుంటుంది చాలా మందికి.
నేను సరే.
షాప్స్ చెప్పేసాం కదండి, ఇంకా మీకు నచ్చిన చోట మీరు కొనేసుకోవచ్చు.
బాందిని ప్రింట్, ఇది బాందిని ప్రింట్ బార్డరు, పళ్ళు వచ్చేసరికి ఇలా
చాలా బాగుంది శారీ. పళ్ళులో పిచ్చివాయి వచ్చింది, రేటు కూడా తక్కువ
3495. హెవీ క్లాత్, ప్రైస్ తక్కువ అని చెప్పని క్వాలిటీ తక్కువ కాదు
3000. లేదు లేదు, క్వాలిటీ కూడా బాగుంది. మనకి బాందిని వచ్చిందండి, కంచి బోర్డర్, పిచ్చివాయి ప్రింట్ పళ్ళులో ఇచ్చారు.
అది.
బార్డర్ దగ్గర మన కాలు దగ్గర అని కాకుండా పళ్ళులో వచ్చింది. సో మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. 3495లో ఉంది అండ్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
ఇది సేమ్ ప్రైస్.
ఇది జార్జెట్ అంటే ఈ ఫ్యాబ్రిక్ కాదు, లూమ్ జార్జెట్.
జార్జెట్, లూమ్ జార్జెట్. ఇది తెలియాలి, ఫ్యాబ్రిక్ తెలిసి కొనుక్కోవాలి.
అచ్చా,
ఇదే చూపించి ప్యూర్ జార్జెట్ అంటున్నారు, తస్మత్ జాగ్రత్త.
అవును, ఇది లూమ్ జార్జెట్ వస్తుందండి మనకి. అంటే బడ్జెట్ రేంజ్లో మంచి మంచి శారీస్, డైలీ యూస్కి లేకపోతే వర్క్ చేసేవారికి, మనం మార్కెట్కి వెళ్ళినా లైట్ వెయిట్లో కట్టుకోవాలనుకున్నా కూడా ఇలాంటివి బాగుంటాయి.
ప్రింట్లన్నీ కూడా దేనికి అదే హైలైట్ అండి. సారీ దగ్గర దగ్గర ఒక 15 to 20 prints వచ్చినాయి, హైలైట్ ప్రింట్స్ వచ్చినాయి
చాలా ఎక్కువ శారీస్ వచ్చినట్టున్నాయేమో కదా,
బాగా. సఖీ అంటే క్వాలిటీ క్వాంటిటీ రెండు
బాగున్నాయండి. 3495లో మనకి బెనారసీ బార్డర్ తోటి చాలా బాగున్నాయి శారీస్. కంప్లీట్ లైట్ వెయిట్ కూడా ఉన్నాయి, హాయిగా ఉన్నాయి శారీస్.
వచ్చేసినట్టుంది. ఇది పూల్ కర్రీ, కలంకారీ వేరు, పూల్ కర్రీ వేరు.
అచ్చా, బ్లౌజ్ మాత్రం కలంకారీలో ఇచ్చినట్టున్నారుగా, అంతేనా?
అవును అంతే.
బ్లౌజ్ ఎలా వచ్చిందండి? వేసే కలర్స్ వేసేసి నచ్చిన చీర ఓపెన్ చేద్దామని అంతే.
ఇవన్నీ కూడా పటచిత్ర కాన్సెప్ట్ అండి.
పటచిత్ర ప్రింట్ పేరు పటచిత్ర అనమాట.
ఇది కూడా చాలా బాగుంది. బెనారసి బార్డర్ రెండు వైపులా ఈక్వల్గా వచ్చింది, బాగుంది.
కలర్ కూడా చూడండి, మంచి కలరు, చాలా రేర్ కలరు.
ఇది కూడా బాగుంది. కలర్ కొంచెం నెమలికంఠంలో కలర్లా వచ్చింది. చిన్న బెనారసి బార్డర్ అండి. మీకు పెద్దది వద్దు అని అనుకుంటే ఇటు ఇలా చిన్నది కూడా తీసుకోవచ్చు. ఇవి 3495 free shipping.
Borders చూసారా? స్కర్ట్ బార్డర్ కావాలంటే స్కర్ట్ బార్డర్, మీడియం బార్డర్ కావాలంటే మీడియం బార్డరు, బిగ్ బార్డర్ కావాలంటే బిగ్ బార్డర్,
క్లాత్ కూడా చాలా హాయిగా ఉంది, బాగుంది.
హాయిగా.
3495లో మీకు ఈ శారీస్ వస్తాయి.
నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో ఇప్పుడు ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్
టిష్యూకి టిష్యూ బ్లౌజ్ వచ్చింది అనమాట.
టిష్యూకి టిష్యూ బ్లౌజ్. ఓకే,
యాక్చువల్గా ఈ బ్లౌజ్ కాస్ట్ మనకి ప్యూర్ స్టోర్స్లో దొరుకుతాయి.
బాగుంది. అచ్చా, శారీ వచ్చి టిష్యూ వస్తుంది. బార్డర్లో టిష్యూకి ఏంటంటే కట్ వర్క్లా చేసి మళ్ళీ మనకి ఎంబ్రాయిడరీ చేస్తారండి.
ఇప్పుడు ఈ టిష్యూలోనే మూడు రకాల క్వాలిటీలు వస్తున్నాయి.
అవును.
జార్జెట్ టిష్యూ వచ్చింది, క్రేప్ టిష్యూ వచ్చింది, టిష్యూ బై టిష్యూ వచ్చింది.
ఓకే,
ఇది బ్లౌజ్ చూసారు, ఇది
బ్లౌజ్ కూడా బాగుంది. టిష్యూ బ్లౌజ్ వచ్చింది.
టిష్యూ బ్లౌజ్ వచ్చింది.
వేరే దేనికైనా కూడా యూజ్ చేయొచ్చు, బాగుంది.
సూపర్.
క్లాత్ కూడా మెత్తగా బాగుందండి. ధర ఎంతవరకు ఉండొచ్చు?
3795,
ఇది అంతే
3795 ఇది
3795 అంటే ఆల్మోస్ట్ 4 బిలోలోనే.
సేమ్ అంతే. క్వాలిటీ సూపర్, బ్లౌజ్ అంతకన్నా హైలైట్.
అవును, క్లాత్ బాగుంది. ఇది పింక్ కూడా చాలా బాగుంది శారీ.
తీసేసుకోండి.
టిష్యూ వస్తుందండి ఫ్యాబ్రిక్. ఇది బ్లౌజ్ టిష్యూ వచ్చింది మీకు. ఇట్లా బ్లౌజ్, శారీ అంతా ఇలా వస్తుంది.
నెక్స్ట్ ఇప్పుడు
ఇందులో 2 కలర్సే.
ఉన్నాయి, 4-5 కలర్స్ ఉన్నాయి.
అచ్చా, కలర్స్ ఉన్నాయి. మీరు పిక్ పెట్టండి, వాళ్ళు కలర్స్ పెడతారు. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వేరే
రా మ్యాంగో అనబడే లైట్ వెయిట్ బెనారస్ పట్టు తక్కువలో చూపిస్తున్నావు ఏంటి?
ఇది పేపర్ సిల్క్.
ఒకప్పుడు ఎప్పుడో కట్టాం, కానీ చూడటానికి రా మ్యాంగో శారీలా.
అదే ఇప్పుడు ఏంటంటే తక్కువ తక్కువ అని చెప్పి క్వాలిటీ చెప్పకుండా కస్టమర్లకి ఏ చీర ఇస్తున్నాం, ఏ క్వాలిటీ. ఇప్పుడు ఏం తిన్నామో తిన్న తర్వాత నాలుకన్నా ముందు తినే ముందు కంటికి తెలియాలి కదా.
అవును,
అలా కట్టుకునే ముందు ఏ చీర కట్టుకున్నారో క్లారిటీ ఉండాలి కదండి.
అది పేపర్ సిల్క్నే రా మ్యాంగో
ఇది చినియాలోనే లైట్ వెయిట్ అనమాట.
లైట్ వెయిట్.
చినియాలో లైట్ వెయిట్
చినియాలో లైట్ వెయిట్ అండి. ప్రస్తుతం మనకు మార్కెట్లో తక్కువలో వస్తుంది కాబట్టి దీన్ని కూడా రా మ్యాంగోలో తక్కువ నుంచి అంటున్నారు ఇది కదా.
బేసిక్ వెరైటీ అంటున్నారు.
అవును.
ఇవన్నీ మనకి 6500 దగ్గర నుంచి ఇది 7995.
ఓకే,
వీటిలో మనకి 6 దగ్గర నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
6 నుంచి స్టార్ట్ అవుతాయి. 6500 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఇది చూడండి 6695,
కానీ బాగుంది గ్రీన్ కదా, చాలా బాగుంది.
సూపర్. దీనికి ఇంకో స్పెషల్ ఏంటంటే ఏ బ్లౌజ్ అయినా వేయచ్చు, మీ బ్లౌజ్ కూడా వేసేయచ్చు.
బేజ్ చాలా బాగుంది. తీసుకొచ్చేమో నేను. కలర్ కూడా చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది హాయిగా. అమ్మాయికి పంపిస్తాను ఇది. కలర్ చాలా బాగుంది.
ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి, ఏది కావాలంటే అది చూసుకోండి. ఆనంద సూపర్ కలర్స్ ఉన్నాయి.
ఇంకా కలర్స్ ఉన్నాయా? అయితే చూసుకుందాం ఒకసారి.
ఇది కూడా కలర్ బాగుందండి. ఇవి 6500 నుంచి స్టార్ట్ అయ్యి ఎంతవరకు ఉంటాయి?
85 వరకు చూపిస్తున్నాను. 85 మారిన తర్వాత ప్రైస్ మారుదాం, ప్రైస్ మారినాక చూపిద్దాం మళ్ళీ.
అచ్చా, ఇందులో 85 వరకు మనం చూపిస్తున్నాం. కలర్స్ మాత్రం చాలా ఉన్నాయి.
6695.
ఇది కూడా బాగుంది.
సూపర్ వెరైటీ వచ్చిందండి. 6000కి హైలైట్ అది.
చాలా బాగుంది. చిన్న బార్డర్ కదా, మరి పెద్ద బార్డర్లు మేము కట్టలేమనే వారికి ఇది బాగుంటుంది. చిన్న బార్డర్,
7995.
అది కూడా బాగుంది.
కాపర్లో 7995.
కలర్స్ ఎక్కువ వచ్చాయి.
సఖీ అంటే క్వాలిటీ క్వాంటిటీ రెండు ఉంటాయి కదండి. ఏదో 4 చీరలు చూపించేసి ఆఫర్లో ఈ ప్రైస్ ఇప్పటి వరకు అని కాకుండా ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి కూడా లేదు కాదు అనుకుంటే ఇస్తూనే ఉంటాం.
అవును, చాలా బాగున్నాయి. ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఇవి 6000 నుంచి 8000 వరకు ఉన్నాయండి, అంతేనా?
అంతే, 85 లోపు.
85 వరకు ఉన్నాయి. ఇది కూడా బాగుంది. 85 క్లాత్ బాగుంది. ఇవే మనకి రా మ్యాంగో స్టార్టింగ్ ప్రైస్ లాగా ఇస్తున్నారు.
అది సూపర్ శారీస్ అండి.
ఇది కూడా బాగుంది, క్లాత్ బాగుంది. అంటే ఇందులో ఎక్కువ కలెక్షన్ ఉందండి. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే చూసుకోవచ్చు, లేదు అని అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. టీం వర్క్ చేస్తూ ఉంటారు కాబట్టి మీరు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. దూరంగా ఉన్నవారు మీరు టైం చెప్తే వాళ్ళు ఆ ప్రకారం మీకు చూపిస్తారు.
జనరల్గా మార్కెట్లో ఇప్పుడు ఈ చెక్స్ వచ్చి ఇలా వచ్చింది 10+ నడుస్తుంది.
అవును అవును.
7995.
7995. ఇది కూడా బాగుందండి. చెక్స్ వచ్చింది నిజమేలే, కొంచెం ఆ రేంజ్ నడుస్తుంది. చాలా బాగుంది శారీ. చెక్స్లో మంచి పింక్ వచ్చింది, మంచి గ్రీన్ వచ్చింది. కానీ ఇవి మాత్రమే కాదు, ఒక 200 శారీస్ మీకు కలర్స్ ఉన్నాయి. మీ ఇష్టం, మీరు నచ్చిన కలర్ తీసుకోవచ్చు.
ఇప్పుడు బెనారస్ కోరాపట్లో కూడా 10,495, 10,495లో సూపర్.
కోరా పట్టు, ఇది మళ్ళీ వేరే ఫ్యాబ్రిక్ కదా. 10,495లో కోరా పట్టు శారీ అండి.
ఇప్పుడు 15,000 పెట్టేసి వాళ్ళు 25% ఆఫర్ కాకుండా ఒకటే ప్రైస్ 10,495.
కానీ ఎంత బాగుందో. 10,495లో మీకు ఈ శారీస్ వస్తాయి.
కలర్స్ కూడా చూసామంటే అన్నీ కూడా ప్యాస్టల్ కలర్స్, ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట.
చాలా బాగున్నాయి శారీస్.
4 కలర్స్ చార్ట్, 4 కూడా డిఫరెంట్ డిఫరెంట్.
అంటే మనకు ఒక 10 బిలోలోనే మంచి శారీస్ వచ్చేసాయి.
10 బిలోలో ఇప్పుడు ఇంకా అద్భుతమైన వెరైటీ రాబోతుంది, స్కిప్ చేయకుండా చూడండి.
చూస్తూ ఉండండి. నెక్స్ట్ శారీస్ బాగుంది.
దూపియానా
దూపియాన్ కూడా చాలామంది అడుగుతున్నారు.
అసలు యాక్చువల్గా మనం చూస్తే మనం పీజీ డిప్లొమాలు వేరే వేరేట్లో చేస్తున్నారు కానీ దూపియానా మీద చేయొచ్చు తెలుసా?
ఎందుకంటే
ఎందుకనేనండి ఇప్పుడు ప్యూర్ సిల్క్ బాయిల్ అయిన తర్వాత అదే దూపియానా అవుతుంది, అదే ప్యూర్ సిల్క్ అవుతుంది, దాంట్లో కొద్ది గ్రామ్ అవుతుంది, చినియా అవుతుంది, అదే రామాంగో అవుతుంది, అదే
అదే చినియా అవుతుంది. అంటే సేమ్ ఫ్యాబ్రికే కానీ దాని ప్రాసెస్లో ప్యూర్ సిల్క్ అదే రకరకాల ఫ్యాబ్రిక్ అవుతుంది.
ప్యూర్ సిల్క్ వెళ్ళిపోతుంది. అంటే పదార్థం సేమ్.
అవును,
మళ్ళీ మళ్ళీ చూస్తున్నా, ఇప్పుడు వరుగులు అటుకులు ఎలా అవుతున్నాయో అలా అవుతుంది అనమాట.
అది ఒకటే ఫ్యాబ్రిక్, అది దారం ఒకటే.
అది
కాకపోతే ఏంటంటే దాని ప్రాసెస్ విధానంలో ఏంటంటే ఒక్కొక్కసారి మారుతూ వెళ్తుంది.
మారిపోతుంది. జూట్ పట్టు, ఖాదీ పట్టు,
అట్లా మారుతూ వెళ్తాయి. అదే జూటు, టసర్ జూటు, ఇప్పుడు గద్వాల్ జూటు,
దేశీ టసరు,
ఏదైనా ఒకటేనండి.
అది
ఎందుకు నవ్వు వచ్చిందంటే వీళ్ళు రాగానే మంచినీళ్ళు ఇవ్వలేదు సఖీ వాళ్ళు నాకు, అందుకోసం నవ్వు వచ్చిందండి. సో దూపియానా మనకి ఇది చాలా బాగుంది. ఫస్ట్ ఫస్ట్ శారీయే చాలా బాగుంది కదా, కలర్ కూడా బాగుంది.
సూపర్ సారీ.
ప్లస్ చెక్స్ వచ్చి
ఎల్లో కదా అందుకే నచ్చింది మీకు.
బాగుంది. ఎంతవరకు ఉంది ధర?
8795.
బాగుంది, 8790.
ఇంకోటి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాల, బాందిని టైప్లో చిన్న చిన్న స్మాల్ డ్రాప్స్ వచ్చినాయి.
అదే స్మాల్గా వచ్చింది. అంటే ఇది వీవింగ్లో వచ్చిందంటావా లేదంటే మనకి డిజిటల్ ప్రింట్లో వస్తుందో?
రెండు డిజిటలే.
డిజిటల్ పడి ఉండొచ్చు. మనకి ప్లెయిన్ రా వచ్చి
మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, డిజిటల్లో కూడా బాక్స్ బాక్స్ అనమాట. ఒకటి గ్రీను, ఒకటి మనకి లెవెండర్లో.
అలా ఇచ్చుకుంటూ వచ్చారు.
అది
ఇది మనకి ఏంటంటే డిజిటల్కి వెళ్ళింది కాబట్టి స్మూత్ వచ్చింది. ఇంకా ఫ్యాబ్రిక్ దీన్ని ఏం చేస్తారంటే బాయిలర్లో అది వేస్తారండి డిజిటల్ ప్రింట్ అయిన తర్వాత.
ఫ్యాబ్రిక్ ప్రాసెస్లో బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా.
అది ఇంకా స్మూత్.
ఇంకోటి ఏంటంటే ప్రోడక్ట్ తీసుకునేటప్పుడు అండి ఎండ్ వరకు ఉందా లేదా చూసుకోండి.
డిజైన్ ఎండ్ వరకు ఉందా లేదా అనేది
ఎందుకంటే కచ్చంలో ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు, 500 1000 రూపీస్ తగ్గిద్ది, కానీ కట్టుకుంటే అసహ్యంగా ఉంటుంది.
అవును అసలు కనిపిస్తూ ఉంటుంది. సో కట్టు చెంగు వరకు ఉందో లేదన్నది చూసుకోండి. ఇది మనకి
నేను కొనే చీర ప్రతి చీర కూడా నేను చేపిస్తున్నాను చెప్పట్లా, కొనే చీర ప్రతి చీర కూడా లాస్ట్ వరకు ఇది ఉందా లేదా బేసిక్స్ అన్నమాట.
ఇందులో కలర్స్ దొరకవా మనకి?
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, ఇంకా
ఇందులో డిజైన్స్ కలర్స్ ఉన్నాయండి. వెరైటీకి ఒకటి చూపిస్తున్నాము.
చాలా ఉన్నాయి.
మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆ ఫోటో పెట్టండి, వాళ్ళు చక్కగా మీకు వీడియో కాల్లో చూపిస్తారు.
నెక్స్ట్
ఇది మనకి జూట్ మిక్స్ అవుతుంది కొంచెం కదా, జూట్ మిక్స్ అవుతుంది,
అది ఇప్పుడు మన ఖాదీ పట్టులోనే లైట్ వెయిట్లో వస్తుంది ఇది.
లైట్ వెయిట్లో వచ్చి
ఇది మస్లిన్ ప్లస్ జూటు.
రెండు మిక్స్ అవుతున్నాయి.
అది బార్డర్లో ఫ్లోరల్ బార్డర్ వస్తుంది, పళ్ళు ఇలా, బ్లౌజ్ ప్రింట్.
బ్లౌజ్ చాలా బాగుంది. ఇవి ఎంతవరకు ఉండొచ్చు ధర?
కలర్ కూడా ఈ మధ్యకాలంలో మీరు తీసుకోవాలి చూడండి, బాగుంది. 10,995.
10,995 అండి. బాగుంది. సురేష్ అన్నట్టు ఈ మధ్యకాలంలో తీసుకోలేదు కాబట్టి ఇలా వెళ్ళచ్చు.
అది
కానీ కింద బ్లాక్ ఇంకా బాగుంది, బ్లాక్ చాలా బాగుంది, మంచి గ్రీన్ ఇచ్చారు.
బ్లాక్కి గ్రీన్ కూడా చూసారు. ఇది ఒక రేర్ గ్రీన్. ఇది అంటే రెగ్యులర్గా వచ్చే పాచి గ్రీను, కరాచీ కలర్ కాకుండా
అంటే ఇందులో మనకి ఇంకా ఏమైనా కలర్స్ దొరుకుతాయా సురేష్?
కలర్స్ ట్రై చేద్దాం,
ఇది మంచి బ్లాక్ వచ్చండి, దీనికి డిఫరెంట్ గ్రీన్ వచ్చింది మనకి.
బాగుంది. ఆరెంజ్ వస్తే కామన్ అయిపోయేది, కాకుండా కొత్త గ్రీను,
చాలా బాగుంది కదా, కొత్త గ్రీన్ వచ్చింది. ప్లస్ దీని మీద ఏంటంటే మనకి పిచ్చివా ఇస్తూ చాలా మంచి డిజైన్ ఇచ్చారు.
కొమ్మలు, ఫ్లవర్స్ ఇలా
బ్లౌజ్ కూడా ఫ్లవర్ చాలా అందంగా ఉందండి. ఇది 10,995 ప్యూర్ వస్తాయి, ప్యూర్ హ్యాండ్లూమ్.
అంతే. నెక్స్ట్ ఇది ప్యూర్ దూపియానా పట్టులో నక్షత్ర పట్టు.
దూపియానాలోనే మరొక వెరైటీ నక్షత్ర పట్టు.
ఇది నక్షత్ర పట్టుకి
ఫ్లోరల్ ప్రింట్ బ్లౌజ్ అదే బార్డర్ ఇచ్చారు.
11,495.
అచ్చా, ఫ్లోరల్లో ఇచ్చారండి.
నెక్స్ట్ మీ కలర్ వచ్చేసింది
ఇందులో కూడా కలర్స్ కావాలంటే స్టోర్లో ఉంటాయి, మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనం చూసిన జూట్లోనే ఎల్లో కలర్, మంచి ఎల్లో,
ఎల్లోలో కూడా ఇది మంచి రేర్ ఎల్లో, మనకి పొద్దుతిరుగుడు పువ్వు కలర్ ఇది.
ఆ కలర్లోకి వస్తుంది.
అది
సో దానికి ఏంటంటే మళ్ళీ పట్టు మీదే మనకి డిజిటల్ ఫ్లోరల్ ఇచ్చారు. పళ్ళు
కాంబినేషన్ బాగుంది, కలర్ కాంబినేషన్.
బాగుంది, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇందులో 3 కలర్స్ వచ్చాయండి.
నెక్స్ట్
దూపియానాలోనే మరొక వెరైటీ,
ఇది ప్యూర్ సిల్క్ అండి. ఇది ప్యూర్ సిల్క్, దూపేనా కాదు, ఇది ప్యూర్ సిల్క్.
ప్యూర్ సిల్క్. అచ్చా, ప్యూర్ సిల్క్లో మన బార్డర్ డిఫరెంట్గా మల్టీ కలర్లో బార్డర్ ఇచ్చారు.
నీట్గా
మిడిల్లో అంతా కూడా డిజిటల్ ప్రింట్ వచ్చింది.
ప్యూర్ సిల్క్ ప్రింట్లు కట్టే వాళ్ళందరూ.
ఎంతవరకు ధర ఉండొచ్చు ఇది?
ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి అరౌండ్ 6195.
బాగుంది, 6195లో మంచిగా ఉందండి శారీ.
ప్యూర్ సిల్క్లో ఇది 120 గ్రామ్స్
120 గ్రామ్స్ ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
బాగుంది.
మనం కట్టిన కొద్దీ మన్నకం బాగుంటుంది, మంచిగా ఉంటుంది, కొత్తగా బాగుంది, డిజైన్ బాగుంది.
కొత్తగా కొత్త మెటీరియల్, కొత్త ప్రింట్లు,
అంటే మరి అన్ని పట్టుల్లా కట్టలేం మనకి, దూపియాన కానీ ప్యూర్ సిల్క్ కానీ కొంచెం జరీ బోర్డర్లు వస్తే ఫంక్షన్ తప్ప ఇంకెక్కడ కట్టలేం.
అది
ఇవైతే మంచి కిట్టి పార్టీస్కి లేదంటే మనం ఏదైనా చిన్న ఫంక్షన్స్కి వాటికి సింపుల్గా కట్టుకోవచ్చు.
డిఫరెంట్గా.
ఇది కలర్ కూడా చాలా బాగుందండి.
నెక్స్ట్ ఈ కలర్ చూడండి,
నెక్స్ట్ సేమ్ అదే ఫ్యాబ్రిక్లోనే మనకి డిజైన్స్ మారుతున్నాయి.
బార్డర్ కాంట్రాస్ట్ వచ్చి చక్కగా. ఇది ఏంటంటే ఈవినింగ్ ఏదైనా అకేషన్కైనా చిన్న చిన్న కిట్టి పార్టీస్కైనా కట్టేయచ్చు.
అవును, కట్టచ్చు.
జరీ బార్డర్ వచ్చింది కదా,
లైట్ వెయిట్ ఉంది, నీట్గా చాలా బాగుంది శారీ.
ట్రెడిషనల్ కూడా బాగుంటుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
అవును, ఎంతవరకు ఉంది?
ప్రైస్ చూసారు కదా మీరు, ఎంత?
ఆహా, అది ప్రైజ్ లేదు.
5495.
5495లో చాలా బాగుందండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ వచ్చింది.
ఇప్పుడు జూట్లు కట్టలేమన్న వాళ్ళకి లైట్ వెయిట్లో చక్కగా పట్టు ప్యూరు, లైట్ వెయిట్ పట్టుది.
తేలిగ్గా ఉంటుంది, లైట్ వెయిట్ పట్టు.
ప్యూర్ సిల్క్ అంటే పట్టే,
అవును, మనకి ఏంటంటే రామ్యాంగో పట్టులో వచ్చేటట్టుగానే లైట్ వెయిట్ బెనారస్ పట్టులోకి వస్తుందండి ఇది.
బనారస్ కాదు, బెంగళూరు పట్టు. ఇది ప్యూర్ అండి ఇది, అది ప్యూర్ సిల్క్ ఇది.
బెంగళూరు పట్టు ప్యూర్ వస్తుందా? ఓకే ఓకే, ఇది కూడా చాలా బాగుంది. 3 షేడ్స్ లాగా వచ్చింది బార్డర్.
ఇది చూడండి ఇంకా అనిపించింది,
ఇది చాలా సూపర్ ఉంది శారీ. ఇది ఎంత ఉందో ధర కూడా ఒకసారి చూడండి.
సూపర్ కేక చీర ఇది. సేమ్ 5495.
5495లో ఇవి చాలా బాగున్నాయండి. బార్డర్లో ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది చక్కగా. బ్లౌజ్ కూడా నాకు తెలిసి ఫ్లోరల్ ప్రింటే వస్తుంది.
ఇంకోటి ఏంటంటే చిన్న బార్డర్ వస్తే చిన్న ఇలా అమ్ముతారు.
అవును, చిన్నగా కనబడతాం మాలాంటి వాళ్ళం, సో కట్టుకోవచ్చు.
అది అది <laughs> ఇది చూడండి కోరా పట్టు ఇది.
నెక్స్ట్ అందులో మరొక శారీ. ఇది కోరా పట్టు వస్తుందా?
ఇది చూసారు, ఇది
అచ్చా, ఫ్యాబ్రిక్ చేంజ్ అయింది మళ్ళీ. మనకి కోరాకి బార్డర్ పట్టు ఇచ్చారు.
కోర బార్డర్ అంతా కూడా పట్టు, పట్టు బై కోర,
అచ్చా, మనకి రెండు రకాల ఫ్యాబ్రిక్, మిడిల్లో అంతా కూడా కోరా ఇచ్చారు,
బాడీ అంతా కూడా కోరా బై కోర, ఓన్లీ బార్డర్ వరకు పట్టు, బార్డర్ పళ్ళు బ్లౌజ్ పట్టు.
పళ్ళు పట్టు ఇచ్చారు.
అది ఇది 6495 వరకు ఉండొచ్చు.
ఎంతవరకు ఉంది ఇది కాస్ట్? ఇది
ఎగ్జాక్ట్ చెప్తాను.
ఈ కలర్ చాలా బాగుంది, కడితే చాలా బాగుంటాయండి శారీస్.
సూపర్ ఉంది చీర. కొత్తగా మ్యారేజ్కైనా ఎవరైనా సరే 6995 అండి.
ఇలా వస్తుంది 6995. మిడిల్లో మనకి కోరా వస్తుందండి.
ఇది మీ కింద డార్క్ కలర్ పెట్టడం వల్ల మీకు ట్రాన్స్పరెంట్ అనిపిస్తుంది, కానీ చీర కడితే మటుకి ట్రాన్స్పరెంట్ ఉండదు.
అవును, మామూలుగా వేసుకుంటే ఉండదు. అవును అవును, బాగుంది. ఇది ఒక ఫ్యాబ్రిక్ తీసుకోవచ్చు, చాలా బాగుంది.
నెక్స్ట్ ఆనియన్ పింక్,
ఇది ఒకటి. నెక్స్ట్ కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
green,
పిల్లలకి చాలా బాగుంటుంది, మనకైనా ఎవరికైనా కూడా బాగుంటుంది. సురేష్ అన్నట్టు చిన్న బార్డర్ కాబట్టి మనకి ఏజ్ తక్కువ కనపడతాం.
చీర బాగుంది. ఆనియన్ పింక్ ఇందులో ఈ జరీ కూడా చూసారా, మరీ పిచ్చి జరీ అలా క్లాష్ కాకుండా నీట్గా ఉంది.
ఆనియన్ పింక్ ఎప్పుడు బాగుంటుంది. ఆనియన్ పింక్ కాదు, క్వాలిటీకి ఇచ్చారు, నీట్గా ఇచ్చారు, క్వాలిటీకి ఇచ్చారు. ఇది చాలా బాగుంది సురేష్, కలర్ కూడా చాలా బాగుంది. అమ్మాయికి పంపించవచ్చు నేను, పిల్లలు కూడా కట్టచ్చు కదా, బాగుంది.
సూపర్ కలర్ బాగుంది, బాగుంది. పక్క పెట్ట, ఇది ఇంకా బాగుంది. ఇందులో కలర్స్ ఏ కలర్కి ఆ కలర్ హైలైట్.
నెక్స్ట్ ఇది కూడా మంచి లైట్ కలర్. ఇది ఒక కలర్. కలర్స్ అన్నీ బాగున్నాయండి ఇందులో, చాలా బాగున్నాయి.
మీరు 15 డేస్, మీరు 1 మంత్ ఆగిన తర్వాత వచ్చిన తర్వాత ఐటమ్ మొత్తం చేంజ్ ఉండాలి కదా, అన్నీ కొత్తగా.
అవును, ఇవి కోరా పట్టులో వచ్చాయండి. మిడిల్ అంతా కూడా మనకి కోరా వస్తుంది, బార్డర్ అంతా పట్టు, పళ్ళు బ్లౌజ్ కూడా పట్టు వస్తుంది.
ఫస్ట్ టైం Hyderabad మన దగ్గర జరిగింది ఇవి. అది మళ్ళీ మన నుంచే స్టార్ట్ అని చెప్పి అంటారు మార్కెట్లో.
అవును.
కోరా పట్టు మనమే స్టార్టింగ్.
అయ్యో కొట్టుకోకండి, ఎవరో ఒకరు చేశారు, ఒక మంచి చీర వచ్చింది.
ఎవరిచ్చారు?
వీడియో మాత్రం మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. సురేష్కి వాడు కొంచెం హెడేక్ ఉందటాడు, అందుకే కొంచెం స్లోగా చెప్తున్నాడు. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మంచిగా.
హెడేక్ లేదు ఏం లేదండి, చీరలు చూస్తే హెడేక్ ఎందుకు వచ్చి. కానీ రెడీమేడ్ బ్లౌజ్ ఇది.
ఇది చాలా బాగుంది, అన్నీ రెడీమేడ్ బ్లౌజులు,
మొత్తం అన్నీ కూడా అంటే రెడీమేడ్ బ్లౌజ్ అవ్వచ్చు లేదా ప్లెయిన్ అవ్వచ్చు, కొంచెం ఎక్స్క్లూజివ్.
అంత మంచి క్వాలిటీ. ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
4995,
4995. బాగుంది కదా, మంచిగా ఉంది, కలర్ బాగుంది.
చాలా బాగుంది, హైలైట్. ఇది చూసామంటే టిష్యూ కూడా షేడెడ్ అనమాట.
టిష్యూలో
అంతా కూడా ఫేర్వెల్ పార్టీస్ వస్తున్నాయి కదా,
మంచి అలా పిల్లలకి, లేదంటే రిసెప్షన్స్కి, పెళ్లి ముహూర్తాలు బోల్డ్ ఉన్నాయి కాబట్టి సంగీత్కి అలా ప్లాన్ చేసుకోవచ్చు.
అది 21,000 ఇది 21,000.
ఎంత ఉంది? 21,000 ఉంది, కానీ చాలా బాగుంది.
హ్యాండ్ వర్క్ కదా.
హ్యాండ్ వర్క్ 21,000 అండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ అది
మనకి కోరా మీద బ్రాసో డిజైన్ అండి.
కదా. కోరా మీద బ్రాసు అద్భుతంగా ఉంది చీర.
యాక్చువల్లీ శారీస్ ఫస్ట్ వచ్చినప్పుడు బాలీవుడ్ శారీస్ బ్రాడీపేట అని చెప్పని గుంటూరులో చేసాం.
ఓ
అక్కడ నుంచి ఐటమ్ అసలు మామూలు రెస్పాన్స్ లేదనమాట.
అవును,
23,795,
29,000, 23,995.
23,995, 995
ఇది కోరా మీద ఏంటంటే బ్రాస్ ఇచ్చారండి, ఆ ఫ్యాబ్రిక్ని చాలా బాగా చేశారు కదా.
అది బ్రాసో
మంచి డిజైనర్ శారీ, చాలా బాగుంది.
యూనిక్.
మీరు ఏమైనా మంచి డిజైనర్ శారీస్కి చూస్తూ ఉంటే కనుక సఖీని ఒకసారి మీరు KPHB బ్రాంచ్ని విజిట్ చేయండి.
KPHB ఇచ్చోండి. ప్యూర్ సిల్క్ బ్లౌజ్కి బ్లౌజ్ ఇలా హెవీ ఎంబ్రాయిడరీ అనమాట. 8,895,
చాలా బాగుంది.
895.
8,8995. నెక్స్ట్ ధరలు నువ్వు చెప్పేలే, నేను చీరలు బాగా బాగున్నాయి.
ఇది 9,995, 9,995.
9,995 బాగుంది. బ్లౌజ్ బాగా ఇచ్చారు,
ఇది చూసారా డిఫరెంట్గా
ఇది పూర్తిగా డిజైనర్ బ్లౌజ్.
స్లీవ్స్కి వచ్చండి ఇలా డిఫరెంట్ అనమాట.
హ్యాండ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు.
4,495.
బాగుంది కదా, బ్లౌజ్ బాగా వచ్చింది చక్కగా కదా. 4495లో చాలా బాగా వచ్చిందండి. ప్లస్ బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇది మళ్ళీ మీరు పిల్లలు చక్కగా వేరే వేరే వాటి మీద కూడా యూస్ చేసుకోవచ్చు. తక్కువ ధర పడింది, చాలా బాగా కనిపిస్తోంది శారీ.
ఇది చూడండి ఇంకా బాగుంది. 9,995.
ఇది ఎంత ఉందమ్మా?
9,995.
9995. నెక్స్ట్ ఇది
వ్రింకుల్ షిఫాన్కి బ్లౌజ్ ఇలా 4,395.
బాగుంది. బ్లౌజులు ఏంటి ఫ్రీ సైజ్ వస్తాయేమో కదా.
38 సైజ్ వస్తాయి. కావాలనుకున్న వాళ్ళు
ఇది కూడా బాగుంది శారీ, వేసినప్పుడే అనుకున్నాను చాలా బాగుందని. ఇది ఎంతవరకు ఉండొచ్చు ధర?
10 దాకా ఉండొచ్చు, చూద్దాం.
కానీ క్లాత్ కూడా చాలా బాగుందండి. టిష్యూ పట్టు వస్తుంది ఇది.
10,495.
టిష్యూ ఫ్యాబ్రిక్ ప్లస్ ఏమో హ్యాండ్ వర్క్ ఇచ్చారు, మొత్తం hand work. Next ash colour, ఇది కూడా చాలా బాగుంది.
కొత్త కలర్ డిఫరెంట్గా.
దీనికి బ్లౌజ్ ఏంటంటే లోపల మనకి డిజైన్ చేసి ఉంటుంది బ్లౌజ్. ఇప్పుడు సురేష్ చెప్పినట్టు ఏంటంటే పిల్లల నుంచి ఇప్పుడంతా కూడా సంగీత్కి వాటికి కూడా చాలా బాగుంటాయి శారీస్, చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ అంతా కూడా మొత్తం హెవీ వర్క్ వచ్చింది, మంచి కలర్. ఇవన్నీ ఏంటంటే 4000 నుంచి 20 వరకు ఉన్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ధర. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఇలా ఇవన్నీ కూడా 4,000 దగ్గర నుంచి ఒక్కొక్కటి ఒక్కో శారీస్ అనమాట.
ఇదెంత? ఉండండి ఉండండి, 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 ఒక్క నిమిషం. చాలా బాగుంది ఇది రేటు.
ఆనియన్ పింక్
ఎందుకంటే నా స్వార్థం ఉంది, పిల్లలకు కావాలి, మంచిగా సెలెక్ట్ చేసి పెట్టుకోకపోతే ఎలాగ నువ్వు?
అందుకనే పక్కెళ్ళిపోతున్నాయా
ఉండు ఉండు, ఇది కూడా ఒక్కసారి పనిలో పని రెండు అయిపోతాయండి. మరి మీతో పాటు నా పని కూడా అయిపోతుంది. బాగున్నాయి ఇవి.
మీకు మామూలుగా ఎలాగో నచ్చట్లేదు.
గోటాపత్తి వర్క్లా వచ్చింది. దీనికి కూడా ఇది కూడా తక్కువే ఉంది, 6795లో చాలా బాగుంది శారీ. కాకపోతే మీరు రెడీమేడ్ బ్లౌజ్ లేదు, మెటీరియల్ ఉంది. ఆ మెటీరియల్ని మీరు బ్లౌజ్గా స్టిచ్ చేయించుకోవాలి. చెప్తున్నా కదా, 4000 నుంచి స్టార్ట్ అవుతాయండి. స్టార్ట్ అయ్యి మీకు ఆల్మోస్ట్ ఈ శారీస్ అన్నీ కూడా 3695 బాగుంది.
3695
బ్లౌజు స్టిచ్ చేయించుకోలేమో.
అంతే.
నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. వర్క్ శారీస్ అయితే చాలా మంచి కలెక్షన్ వచ్చింది సఖీలో. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది ఎక్సలెంట్ శారీ కదా.
షోల్డర్ బంచ్ వస్తుంది.
ఇక్కడ వస్తుంది హాయిగా. కొంచెం హెవీగా పార్టీ వేర్లా కావాలి. ఎంత ఉందంటావు రేట్ ఇది? క్లాత్ ఏమొస్తుందో
8,095.
చాలా బాగుంది. కొంచెం క్రేప్ లాంటిది కానీ సంగీత్కి వాటికి చాలా బాగుంటుంది.
క్రేప్ కూర
ఇది కూడా చాలా బాగుంది శారీ. క్రష్లో మొత్తం హెవీ హ్యాండ్ వర్క్ తోటి వచ్చింది. నెక్స్ట్ లెమన్ ఎల్లో షేడ్లో చాలా బాగుందండి కదా.
స్కై బ్లూ సూపర్ ఉంది శారీ.
ఇది అద్భుతం శారీ.
వర్క్ కూడా 6000ఏనా?
6995.
కానీ వర్క్ ఎంత బాగా ఇచ్చారంటే నైస్గా చాలా అందంగా ఉంది వర్క్.
నీట్గా ఉంది.
ఇలా వర్క్ శారీస్ కూడా చాలా వచ్చాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే మీకు నచ్చిన మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Sakhi the house of Kanchi weaves KPHB బ్రాంచ్లో ఈరోజు అన్నీ కూడా 10 బిలో, ఒక్క 2-3 వర్క్ శారీస్ మాత్రమే 20, 21 ఆ రేంజ్ ఉన్నాయి. కానీ అన్ని శారీస్ చాలా మటుకు
అందులో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. వీడియోలు ఏంటంటే 2-3 మాత్రమే చూపించాం. అలాంటి కలెక్షన్ కావాలనుకుంటే Sakhi the house of Kanchi weaves KP Patny centre AS Nagar
Patny centre AS Rao Nagar. కానీ కేపీలో అయితే కలర్ కలెక్షన్ చాలా ఉందండి. ఒకసారి మీ స్టోర్ని విజిట్ చేయండి.
visit చేయొచ్చు.
Thank you so much.